హెవీ రెయిన్స్ ఉన్నాయి. ఆల్రెడీ విజయవాడ అంతా మునిగిపోయి వాళ్ళకి సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఒకవైపు మన జిల్లాలో గోదావరి రివర్ కూడా పెరుగుతూ ఉంది. ఫస్ట్ వార్నింగ్ దగ్గర వచ్చేసాము. సో ఇటువైపు మనకు అక్కడ బొమ్మడేరు కానీ, మన this monsoon rains, torrential rains వల్ల కానీ మనకి ఇక్కడ రివర్ ఫ్లో ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఒక విలేజ్ కట్ ఆఫ్ అవుతుందా లేదా, ఇక్కడ ఏం పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలని తెలుసుకోవడానికి కోసం ఇక్కడ వచ్చాము. ఊరు అక్కడ ఉన్నారు. ఆల్రెడీ రోడ్ కట్ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఆ ఊరు రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు బోట్ అడిగారు, కానీ రెండు రోజులకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కు ఒక బోట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఏర్పాటు చేయబడుతుంది కూడా వాళ్ళకి ప్రామిస్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళు బయట రాకుండా ఉండడానికి, మేము మోస్ట్లీ ఇలాంటి ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకోవడానికి బయట వెళ్తాం చెప్పారు కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మన జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఏమైనా స్నేక్ బైట్ అలాంటి ఇష్యూస్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఓన్లీ మెడికల్ ఆఫీసరే చేయాలి కాబట్టి మనకి ఇక్కడ నియరెస్ట్ పిహెచ్సి నుంచి మెడికల్ ఆఫీసర్ని కూడా మొబిలైజ్ చేసి రెండు రోజులు ఈ ఊరిలోనే క్యాంప్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో పబ్లిక్ are confident, ఇక్కడ ఎవరికి భయం లేదు. ఇవన్నీ వాళ్ళకి అలవాటమే. సో వాళ్ళు కాన్ఫిడెంట్ గానే ఉన్నారు, ఎలాంటి భయం లేదు. ఈ రెండు ఏర్పాటు చేస్తే మేము ఉంటాము, మాకు ఏమి ఇబ్బంది లేదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.